హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేసేయండి. మేము ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? మా ఊరు దగ్గర ఒక గంట ప్రయాణం అండి. మా ఊరికి ఈ ఊరికి అయితే దేవరంపాడు అండి. ఆ దేవరంపాడు కొండలో అయితే అడవి వెంకటేశ్వర్ల స్వామి అయితే ఉంటాడు. నిన్న సాటర్డే కార్తీక మాసం అనేసి మా అత్తయ్య పొంగల్ చేసి రాపోండి అని అంటే వెళ్ళాము. ఇక్కడ చుట్టూ కొండలు, మధ్యలో రోడ్డు, చాలా బాగుంది ఇక్కడ క్లైమేట్ అనేది. ఇక్కడేమో పిల్లల పార్క్ అనేది ఉందండి. పిల్లల పార్క్ ఇప్పుడు కొత్తగా టూ త్రీ ఇయర్స్లో కట్టించారంట ఇవి. అంతకుముందు నేను ఫస్ట్ నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ సంవత్సరం వస్తే ఇక్కడ అసలు ఏమీ లేవు. చుట్టూ ఇంకా చెట్లు, ఇంకా మధ్యలో రోడ్డు, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇంక ఇలా వెళ్తే ఇదంతా జూ పార్క్, అంటే పిల్లలు ఆడుకునే పార్క్ అంతా వెళ్ళిపోయి ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి వెళ్ళే దారండి. చూడండి, ఇదేనండి. అక్కడ మెట్లు కానొస్తున్నాయి కదా, స్వామివారి మెట్లు అట్లా ఎక్కేసి వెళ్ళాలి. ఇంక ఇక్కడ చుట్టూ భలే బాగా చేశారు. ఇక్కడ కార్తీక మాసం వన భోజనాలు అవి కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతి శనివారం శనివారం భోజనాలు అయితే ఉంటాయంట. అంటే అన్నదానం చేస్తారంట, ప్రతి వారం చేస్తారంట. అంటే ఇంకా ఎవరైనా డొనే డొనేషన్ ఇచ్చే వాళ్ళు ఇస్తుంటారంట మనీ. ఇంకా వీళ్ళు ఇక్కడ ఉండేసి, అంటే అక్కడ కమిటీ సభ్యులు ఉండేసి అన్నం అవన్నీ వండుతారంట. మేము పోయేసరికి అప్పటికే స్టార్ట్ చేశారు. మేము వెళ్ళేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా మేము పొయ్యి రాళ్ళు అయితే శుభ్రంగా కడిగేసుకొని పసుపు కుంకుమతో అయితే పూజించుకుంటున్నాము పొంగలి చేయడానికి. ముందుగానే బియ్యం అన్నీ కడిగేసుకొని బియ్యం నానబెట్టేసేసుకున్నాము. నానబెట్టేసుకొని వాటర్ కూడా తెచ్చేసుకొని బి అంటే మనం పొంగల్ చేసే తెప్పాలకి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసేసుకొని పాలుంటే ఆ పాలు అయితే పోసేసుకున్నాను. ఇంకా పాలు కూడా పోసేసుకొని మూత కూడా పెట్టేసుకొని పొయ్యి మంటేసి ఇంకా పొంగల్ అయితే స్టార్ట్ చేశాను. ఈడ్చి ఈడ్చి కొడుతుంది గాలి అనేది. అదేమో ఇత్తడి తెప్పలు అయ్యేసరికి చాలాసేపు ఫిఫ్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది పొంగల్ పొంగటానికి అయితే. ముందుగా బియ్యం అయితే నానబెట్టాను. ఉట్టి బియ్యంతో పొంగల్ చేయకూడదు, కొన్ని పచ్చిపప్పు కూడా వేసి లేకపోతే కందిపప్పుతోటైనా కలిపి రెండు కలిపి, అంటే కొన్ని అంటే కొన్ని కొంచెం గుప్పెడు కూడా కాకుండా కొంచెం అంటే కొంచెం వేసేసుకొని పొంగల్ అయితే అలా చేసుకోవాలి. ముందుగా ఇంకా బెల్లం కూడా దంచి పెట్టేసుకున్నాను. దంచి పెట్టేసుకున్న తర్వాత గాలంతా కొట్టుకునేసరికి మంట అనేది ముందుకు వచ్చి తెపాలకైతే అసలు తగలలేదు. ఇంకా అలాగా ఫిఫ్టీ మినిట్స్ అలానే ఊదుకుంటూ ఊదుకుంటూ ఇక్కడే పొగ దగ్గర వెంకటేశ్వర స్వామి అయితే కళ్ళల్లో నీళ్లు వచ్చేసి నాకైతే ఈ పొగకి ఎక్కడే వెంకటేశ్వర స్వామి అయితే కనిపించాడు. ఇంకా ఫైనల్లీ ఎట్లా ఒకట్లా పాలు అయితే పొంగాయి. ఇంకా తర్వాత బియ్యం అయితే ఇంకా వేసేసుకొని చక్కగా మూత అయితే పెట్టేసుకొని మళ్ళీ ఇంకో పొంగు వచ్చిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసేసానండి. ఇంక ఇలాగ బియ్యం వేసి కొన్ని మూత అయితే పెట్టేసుకున్నాక ఇలా పొంగింది. ఇంకా పొంగాక కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇక్కడ పాలు పొంగంగానే బియ్య అంటే కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ బియ్యం వేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకో పొంగు వచ్చినా కానీ అప్పుడైనా కొట్టుకోవచ్చు. ఇంక అప్పుడైతే కొట్టేసుకొని ఇంకొకసారి అయితే కల తిప్పుకున్నాను. గెంట తీసుకొని చక్కగా ఇలా కల తిప్పేసుకొని ఇంకా ఇంకా అలానే కల తిప్పుకుంటూ ఉన్నాను. ఇక్కడ చుట్టూ అందరూ చాలామంది వచ్చారు. మా ఊరు వాళ్ళు కూడా చాలామంది వచ్చారండి పొంగల్ చేయడానికి. ఇంకా ఫైనల్లీ అన్నం కూడా ఉడికేసింది. బెల్లం కూడా వేసేసుకొని, అంటే అంత మంట కాకుండా సన్న మంట అయితే పెట్టేసేసుకున్నాను. అన్నం ఉడికింది కదా, అంత హైలో పెట్టేసి, అంటే అంత పెద్ద మంట పెడితే అడుగంటేసిద్దని సన్న మంట అయితే పెట్టేసేసి ఇంకా మూత అయితే పెట్టేసుకున్నా. ఈ లోపలైతే మంచిగా ఇంకా ఉడికిపోయింది. బెల్లం కూడా అక్కడక్కడ ఉంది కరగాల్సింది. ఇంకా కొంచెం యాలకులు ఉంటే యాలకులు కూడా దంచి వేసేసాను ఆ పొంగల్ తెపాల్లో. ఇంకా కల్లుప్పు కూడా వేసాను. మనం పొంగల్లో కొంచెం కల్లుప్పే వేసుకోవాలండి, ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోవాలి. ఇంకా కొన్ని పాలైతే ఉంచేసుకొని దించేటప్పుడైతే పొంగలన్నీ ఉడికిన తర్వాత పైన అయితే పాలు పోసుకొని ఒకసారి కల తిప్పేసుకొని దించేసుకున్నాను. ఇక్కడ ఎట్లా అయితే చూడండి, టేస్ట్ మాత్రం పొంగల్ సూపర్ అంటే సూపర్ వచ్చింది. అడుగు కూడా మాడలేదు, చాలా బాగుందండి ఇక్కడ. ఇంకా అందుకనేసి అంత గింటంతా శుభ్రం కడిగేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ వేప చెట్టు కింద అయితే నేను పొంగల్ చేశాను. అంటే ఇక్కడ చల్లగా ఉంది, చాలామంది పొంగల్ కూడా చేస్తున్నారు. ఇక్కడ మా ఆయన చేత కొబ్బరికాయకైతే పొంగల్ పొంగగానే కొబ్బరికాయ కొట్టే కదా, ఆ కొబ్బరికాయలో ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించమంటే మా హస్బెండ్ అయితే అక్కడ వెలిగించేశాడు. అక్కడ వేప చెట్టు కింద రాళ్ళు పెట్టి రాళ్ళకి పసుపు కుంకుమ బొట్టులతో అయితే పెట్టేశారు. చుట్టూ పొంగల్ చేస్తూ ఉన్నారు. ఇంకా మాది పొంగల్ అయిపోయేసరికి పదకొండు అయింది. ఇంకా అలా ఇలా మెట్లు అయితే వెక్కుతున్నాము. ఇక్కడ మెట్లు పూజ కూడా చేశారు. పసుపు కుంకుమతో బొట్లు కూడా పెట్టేసి మెట్లు పూజ కూడా చేశారు. ఇంకా కొంచెం అయితే కొంచెమేనండి, అంటే ఒక ట్వంటీ మెట్స్ అయితే ఉంటాయి. ఆ మెట్లు అయితే ఎక్కేసేస్తే ఇంకా దేవుడి గుడి అయితే వచ్చిద్ది. ఇది అండి వెంకటేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. గజస్తంభం దగ్గర పసుపు కుంకుమలతోటి బొట్లు అయితే పో అంటే అక్కడ పసుపు కుంకుమతోటి పూజించుకుంటున్నారు. కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు ఇక్కడ. ఇక్కడేమో వెంకటేశ్వర స్వామికి కావాల్సిన తులసిమాల కూడా అమ్ముతున్నారు. మూర వచ్చి ట్వంటీ రూపీస్ అంట. ఇంకా మేమైతే తులసిమాల అయితే కొనలేదు, అయినా వాళ్ళు అక్కడికి వెళ్ళినా కానీ తులసిమాల పక్కనైతే పెట్టేస్తున్నారు. ఫైనల్లీ వెంకటేశ్వర స్వామి అయితే ఈయనేనండి. నాకైతే ఫస్ట్ అయితే ఇవ్వలేదు, తీయమాకండి వీడియో అన్నారు. మేము యూట్యూబర్ అండి, ప్లీజ్ ఒక్కసారి తీసుకుంటా ఒక వీడియో క్లిప్ అంటే తీసుకున్నారు. ఇక్కడ అయితే బయటకు వచ్చాక దర్శనం బయటకు వచ్చిన తర్వాత వేప చెట్టు కింద చాలామంది దీపారాధన చేస్తున్నారు. సాటర్డే అనేసి పిండి దీపాలతోటి అయితే దీపారాధన చేసి పసుపు కుంకుమ బొట్టులతోటి అయితే పూజించుకొని దీపారాధన చేసి ఉసిరికాయలతో కూడా దీపారాధన అయితే చేస్తున్నారు. ఇంకా అక్కడ కూడా నేనైతే దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేశాను. ఇంకా మా ఇంట్లో ఏడుగురు ఉంటే ఆ ఏడుగురికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏడు కట్టలు తీసుకెళ్ళి మంచిగా వెలిగించేసుకొని బయటకు వచ్చేసి అన్నదానం జరుగుతుంటే ఇంకా బయటకు వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయింది. ఇంకా అన్నం కూడా తినేసేసుకొని చక్కగా ఇంకా మా పాప తినమంటే తినలేదు. ఇక్కడ మా హస్బెండ్ తింటున్నారు. అక్కడ అయితే పిల్లలు ఆడుకునే పార్క్ అయితే ఉంటే మా పాపను కాసేపు ఆడించేసి ఇంటికైతే వచ్చేసాము. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.